మాత్రం అన్ని సార్లు వాడాము సో రిక్వెస్టింగ్ త్రివిక్రమ్ గారు ప్లీజ్ నమస్కారం నా ఇద్దరు ఫేవరెట్ యాక్టర్స్ ఇద్దరు ఇక్కడే ఉన్నారు సమంత గారు అండ్ ఆలయ గారు అంటే నేను ఆలయ గారితో ఇంకా పని చేయలేదు ఫ్యూచర్లో ఎప్పుడైనా అవకాశం వస్తుందేమో చూడాలి సమంత గారితో పనిచేశాను నేను మూడు సినిమాలు అండ్ నాకు నేను ఇప్పుడే ఆలయ గారి చెప్తున్నాను ఎందుకంటే తెలుగు తమిళ్ మలయాళం అన్ని చోట్ల కూడా ఒకే రకమైన ఫ్యాన్ బేస్ ఉన్న యాక్టర్లు నాకు తెలిసి రజనీకాంత్ గారు తర్వాత సమంత గారు అనుకుంటాను సో లేదు ఇది ప్రేమతో కాదు నిజం అండ్ చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూడటం చాలా ఆనందంగా ఉంది అండ్ రాణా కంగ్రాజ్యులేషన్స్ మన ఇద్దరం కలవలేదు ఫిల్మ్ఫేర్ అవార్డుకి ఎందుకంటే అందులో కూడా బాగా ఉంది నేను రాసేనా సినిమాకి అందుకని అండ్ ఆలయా గారికి ఇందాకే చెప్తున్నాను ట్రైలర్ చూస్తే నాకు చాలా రోజులకి దాదాపు ఒక టూ వీక్స్ బ్యాక్ త్రీ వీక్స్ బ్యాక్ నేను యూట్యూబ్లో ట్రైలర్ చూశాను కొన్ని సినిమాలు మనకి మనం వాడి తాలూకు ట్రైలర్ చూడగానే లేదంటే పోస్టర్ చూడగానే అవి మన పిలుస్తాయి దే విల్ వెల్కమ్ యూ సో నాకు జిగ్రా అట్లా అనిపించింది చూసిన వెంటనే అది రా నన్ను చూడని పిలుస్తుంది సో నాకు తెలిసి అంత ఇంటెన్సిటీ ఫిజికల్గా కూడా చాలా ఎఫర్ట్ పెట్టడానికి ఆవిడ ఎంత కష్టపడి ఉంటారు ఈ సినిమా ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఫిజికల్గా కూడా చాలా ఎఫర్ట్ పెట్టాలంటే ఎలాగో యాక్టింగ్లో మెంటల్గా చాలా ఇంటెన్సిటీ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది దాంతోపాటు ఆవిడ ఫిజికల్గా కూడా చాలా ఎఫర్ట్ పెట్టారు అది మనకి కనిపిస్తుంది అండ్ ఈ సినిమా నాకు ట్రైలర్ చూడగానే కొన్ని సూపర్ హిట్లు అని చెప్తాం కదా ఇది ట్రైలర్తోనే సూపర్ హిట్ అని నాకు అనిపించిన సినిమా ఇది అండ్ వాసన్ బాల నేను మద్దతుకు దర్దన హోత చూశాను ఎందుకంటే నా పెద్ద కొడుకు ఆ సినిమా బాగా ఇష్టం ఎందుకంటే ఆ సినిమా అంటే ఆయన హ్యాండిల్ చేసిన విధానం చాలా పృక్కీగా అనిపించింది నాకు అండ్ దానికి చాలా ధైర్యం కావాలి ఏది భయపడకుండా సినిమా సక్సెస్ అవుతుందా సక్సెస్ అవ్వదా అనే ఫీల్ లేకుండా కథని అది ఎలా చెబితే అట్లా ఇష్టం వచ్చినట్టుగా ఎప్రోచ్ అయి తీసుకుంటే వెళ్ళిపోవటం అది ఆ ధైర్యం ఉంది ఆయనలో బట్ ఈ సినిమా తర్వాత ఇంకా ఎక్కువ ధైర్యం వస్తుంది మీకు దీని సక్సెస్ వల్ల అండ్ ఐ హోప్ ఐ విష్ అండ్ ఐ ప్రే అండ్ ఐ నో ఆల్సో అండ్ ఈ సినిమాలో పనిచేసిన అందరికీ ముఖ్యంగా రాహుల్ నేను ఐ లవ్ యూ నీకు చెప్పకూడదు మనం చెప్పుకుంటూ బాగోదు అంటే మేము ఇద్దరం గారం సినిమాలో కలిసి పనిచేసాం అండ్ నేను యాక్చువల్గా ఈవేళ నేను ఏమైనా సరిగ్గా మాట్లాడలేకపోతే దానికి కారణం రాహులే మీరు లైవ్లో మాట్లాడితే ఎలా ఉంటుందో చూద్దామని నేను అక్కడ కూర్చుని వెయిట్ చేస్తానని చెప్పాడేనా సో నేనే నేనంత మాట్లాడడానికి నేనేమి ప్రిపేర్ అవ్వను నాకు ఏమనిపిస్తే అదే మాట్లాడే ప్రయత్నం చేస్తాను వీళ్ళని వరకు ఎందుకంటే నేను ప్రయత్నపూర్వకంగా జరిగేదాన్ని దీన్ని నమ్మను దానంతట అది జరగనివ్వాలని కోరుకుంటాను నేను అంటే ఏదైనా మనం పుష్ చేయటం కరెక్ట్ కాదన్న నా అభిప్రాయం ఇది నేను ఎంతవరకు రైట్ నాకు తెలియదు కానీ ఏది జరిగినా సహజంగా జరగాలి అది మన ఎంత దూరం తీసుకెళ్తుందో అదే తీసుకెళ్ళాలి తప్ప అంటే నది గురించి చెప్తారు కదా ఏ నదిలో ఏ క్షణం ఒకే నీరు ప్రవహించదంటారు అంటే ఇప్పుడున్న నది నెక్స్ట్ సెకండ్లో లేదు ఆ వాటర్ తోసుకుని ముందుకు వెళ్ళిపోతుంటుంది అలాగే నేను కూడా ఎట్లా ఉండాలనుకుంటానంటే ఈ క్షణం ఉన్నట్టు నెక్స్ట్ క్షణం ఉండకుండా ఉండే ప్రయత్నమే చేస్తాను ఒక్కొక్కసారి అందులో గెలుస్తుంటాం ఒక్కొక్కసారి ఓడిపోతుంటాం బట్ అందరూ కూడా అంత సహజంగా ఒక ప్రవహిస్తూ పోవాలని ఈవేళ అందరం కలిసి ఇక్కడ ఇప్పుడు నేను లోపలికి వచ్చే వరకు నాకు తెలియదు నేనంత ఆనందంగా ఈ గంట గంట నరిసేపు గడుపుతానని అంత సహజంగానే జీవితంలో అన్నీ జరగాలని కోరుకుంటాను నేను కూడా సో అందుకని మీరు నా నుంచి ఎక్కువ కనుక ఎక్స్పెక్ట్ చేస్తే నేను మిమ్మల్ని బహుశా ఏమంటుందని మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవకపోతే నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి నాకు తెలిసి ఈవిడితో మన సుమగారు ఇందాక మాట్లాడిన ఐదు నిమిషాలే అంత సరదాగా ఉందంటే ఆలయ గారితో ఎందుకంటే నాకు సమంత గారిలో ఉన్న సేమ్ లక్షణం ఆవిడలో కూడా కనిపించింది ఎందుకంటే సమంత కూడా మేము పనిచేసేటప్పుడు సెట్లు ఒక డైనమిట్ ఉన్నట్టుగా ఉంటుంది అంటే అసలు ఏ షాట్ కూడా బోర్ కొట్టదు చచ్చిపోతున్న సీన్ చేస్తున్నా కూడా నవ్వుతూ వెళ్ళి తర్వాత సీన్లోకి వెళ్ళి చచ్చిపోతుంది సో అంటే అలాంటి ఒక లైవ్ డైనమేట్ లాగా లైవ్ లాగా ఉంటుంది అలాగే ఇప్పుడు నాకు ఆలయా గారిని ఈ కాసేపు ఇంటరాక్షన్ చూస్తే నాకు అనిపించింది మన సుమగారితోటి ఈ లెక్కన నాకు రెండున్నర గంటల సినిమా ఎలా ఉంటుందో నాకు అర్థమైపోతుంది ఎందుకంటే ప్రివ్యూ మనకు కనిపించేస్తుంది కాబట్టి సో ఆ సమంత అంది కదా ఇది ఏమంటారు దాన్ని మీ సినిమాకి మీరే హీరోలు అని హీరోయిన్లు అని ఎవరన్నారు మీరు ఎప్పటి నుంచే హీరోలే ఏం మాయ చేసావో చేసిన సినిమా సినిమా అయితే నేను నాకు బన్నీ గారు ఫోన్ చేసి సమంతాను కొత్త హీరో నచ్చింది చూసారా మీరు ఆవిడ కోసం సినిమా చూడండి అని చెప్పి పెద్ద పెద్ద ఫ్యాన్ బన్నీ అప్పుడు సో అందుకని మీరు అప్పటి నుంచి హీరోలే ఎప్పుడు హీరోలే ఎందుకంటే మా అమ్మలు లేకుండా మేము లేము మీరు లేకుండా మీ తర్వాత తరం లేదు సో ఖచ్చితంగా మీరు ఎప్పటికీ హీరోలే సో ఆ విషయంలో మీరు మీరు మీకు ఎవరో పవర్ ఇవ్వాల్సిన అవసరం లేదు మిమ్మల్ని ఎవరో ఎంపవర్ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు ఎందుకంటే మీరు ఆల్రెడీ పవర్ఫుల్ శక్తి అంటేనే స్త్రీ కదా అందులోని ఈ తొమ్మిది రోజులు మనకి ప్రపంచం మొత్తం చెప్తున్నాం మన ఓల్డ్ హోల్ ప్రపంచానికి అంతటికి మీరే శక్తి మీరే కొంచెం మాకు ఇవ్వాలి వీలుంటే మమ్మల్ని కొంచెం ఎంపవర్ చేయండి సో మీరు మరింత ముందుకెళ్ళాలని మీరు ముందుకెళ్తుంటే ఎందుకంటే మనకి చెప్పారు కదా ఏమంటుందని ఒక మగాడు సంతోషంగా ఉంటే వాడు డబ్బు వల్ల సంతోషంగా ఉంటాడు బట్ ఒక స్త్రీ సంతోషంగా ఉందంటే ఒక కుటుంబం వల్ల సంతోషంగా ఉంటుంది అందుకని ఒక స్త్రీ బాగుంటే కనుక ఒక యూనిట్ అంతా బాగుంటుంది సో అలాంటి చిన్న చిన్న యూనిట్లన్నీ కలిసి ఓ ప్రపంచం వసుదైకు కుటుంబం వాళ్ళని అందరూ ఆనందంగా ఉండాలని అందులో మనం కూడా భాగవాలని కోరుకుంటూ ఈ సాయంత్రం ఈ సందర్భంగా ఆలయ గారిని నన్ను పిలిచినందుకు ఆవిడకి నా కృతజ్ఞతలు చెప్తూ అండ్ శుభాకాంక్షలు అండ్ మీ సినిమా ఆల్రెడీ సూపర్ హిట్ అని నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా రేపు పదకొండో తారీఖున మార్నింగ్ మీకు తెలుస్తుంది తెలిసిన తర్వాత నా నెంబర్ ఉంది కాబట్టి మీరు నాకు మెసేజ్ పెట్టండి ఓకే ఐ విష్యూ ఆల్ సక్సెస్ వాసన్ గారు మీకు కూడా రాహుల్ అండ్ వేదాన్ రాణ గారు మీకు కొంచెం డబ్బులు వస్తే మన ఇద్దరం తర్వాత మాట్లాడుకుందాం మన ఇద్దరు ఎందుకంటే తర్వాత మనకు కొన్ని విషయాలు నేను మాట్లాడుకోవడానికి ఓకే సావంత్ గారు అప్పుడప్పుడు మీరు బాంబేలోనే కాకుండా కొంచెం హైదరాబాద్లో జరిగే వాటికి కూడా రాస్తాం మేము రాస్తే మీరు చేస్తారా మీరు చేయరేమోనే భయంతో మేము రాయట్లేదు మీరు మీరందరూ ఆవిడ అత్తంటి దారేదో అని చెప్పాను సమ సమంత గారు హైదరాబాద్ రావడానికి దారేదో చెప్పని చెప్పండి ఆవిడకి సమంతరా గారి సమంత గారికి హైదరాబాద్కి దారి ఇది అని చెప్పాలి మీరు అందరూ తెలుగు వాళ్ళందరూ కలిసి మనం ఏదైనా ఒక హ్యాష్ టాగ్ లేదు ట్విట్టర్లో ట్రెండింగ్ ఏదో ఒకటి చేద్దాం ఆవిడ కోసం ఓకే సో ఐ విష్ ద హోల్ టీమ్ వెరీ బిగ్ సక్సెస్ ఆల్రెడీ మనకి తెలిసి ఆర్ఆర్ఆర్లో సీతగా మనందరి ఇళ్లలోకి వచ్చేసారు కాబట్టి ఆవిడ ఈసారి మరి విజయదశమికి ఆవిడకి విజయాన్ని ఇచ్చి మన ఇంటి ఆడపడుచుని మరింత సక్సెస్తో మనం బయటికి పంపుదాం ఐ విషూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ అందరికీ నమస్కారం శుభ సాయంత్రం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీ మాటలు మీరు ప్రిపేర్ అవ్వరు మాకు తెలుసు మేము లాక్కుంటూ ఉంటాం వాటిలో నుంచి